హాయ్ అండి అందరికీ, నేను మీ కుకింగ్ విత్ హిమ. ఈరోజు వీడియోలో వచ్చేసి mutton keema చేస్తున్నానండి. చాలా టేస్టీగా వచ్చింది. చిన్న పిల్లలకి మటన్ తినని వాళ్ళకైతే ఈ విధంగా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారండి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ వీడియోలో వచ్చేసి హాఫ్ కేజీ వరకు చూపిస్తున్నానండి మటన్. సో హాఫ్ కేజీకి సరిపడా ఆయిల్ తీసేసుకొని అందులో బగారా ఆకు కాస్త ఎక్కువగా వేయండి, ఫ్లేవర్ అనేది చక్కగా తెలుస్తుంది తింటూ ఉంటే. సో ఇలా వేసిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేస్తున్నానండి. తర్వాత హోల్ మిక్స్డ్ గరం మసాలా యాడ్ చేస్తే సరిపోతుంది. అవి హీట్ అయిన తర్వాత అందులోనే కసూరి మేతి యాడ్ చేస్తున్నాను. కసూరి మేతి వచ్చేసి ఒక స్పూన్ వరకు తీసేసుకోండి. మంచి ఇవన్నీ ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వనివ్వండి. మంచిగా అవన్నీ ఆయిల్లో ఫ్రై అయ్యి దిగేసరికి మంచిగా ఆయిల్ అనేది కూడా కర్రీకి టేస్ట్ అనేది తెలుస్తుంది. సో ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత అందులోనే ఆనియన్ క్వాంటిటీ వచ్చేసి కాస్త ఎక్కువ తీసేసుకోండి. పచ్చిమిర్చి కారం కూడా నేను కాస్త ఎక్కువనే తీసేసుకున్నాను. సో ఆనియన్ పచ్చిమిర్చిని మంచిగా ఫ్రై చేసేయండి ఒకసారి. చూడండి, పచ్చిమిర్చిను ఆనియన్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు, అంటే నేను వీడియోలో చూపిస్తున్న గరిటెతో హాఫ్ వరకు అల్లం యాడ్ చేస్తున్నానండి. అల్లంని కూడా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసేయండి. అల్లం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసిన తర్వాత దానిలోనే పసుపు యాడ్ చేస్తున్నానండి. పసుపుని కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేయండి. ఇలా టోటల్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కీమా యాడ్ చేయండి. కీమాకి నేను ఏం పట్టించలేదండి, మామూలుగా వాష్ చేసేసిన కీమాని మంచిగా వాష్ చేసే కొంచెం సాల్ట్ వాటర్లో వాష్ చేసేసుకొని వాటర్ టోటల్ పోయేంత వరకు మంచిగా ఉంచేసాను. మనం వాటర్ ఎంత బాగా తీసేస్తే అంత బాగా ఆయిల్లో ఫ్రై అవుతుంది. మీరు వాటర్ తోటే వేసారనుకోండి, ఆ టోటల్ వాటర్ అన్ని బయటకు వచ్చేసి ఆ వాటర్లోనే కుక్ అయిపోతుంది కీమా అంతా. సో అందుకనేసి వాటర్ లేకుండా తీసేసుకోండి. ఈ విధంగా వేసిన తర్వాత ఒక్కసారి టోటల్ ఫ్లేవర్స్ అన్నీ కలిసేలాగా ఒక్కసారి కలిపేసేసి మంచిగా మూత పెట్టేసేయండి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసేయండి. 2 మినిట్స్ ఆఫ్టర్ మూత ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. చూడండి, లైట్గా దాంట్లో ఉన్న వాటర్ కూడా ఎక్కువ రావట్లేదు, ఎందుకంటే నేను టోటల్ వాటర్ పోయేదాకా జల్లెట్లో వేసి తీసేసుకున్నాను. సో వాటర్ కూడా ఎక్కువ రావట్లేదండి. ఇంకాస్త ఆయిల్ పైకి తేలేంత వరకు మంచిగా 2 మినిట్స్కి ఒకసారి, 3 మినిట్స్కి ఒకసారి మంచిగా కలుపుతూ ఉండండి. ఆఫ్టర్ 3 మినిట్స్ మూత ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. చూడండి, లైట్ లైట్గా ఆయిల్ అనేది మనకి ఏ విధంగా వస్తుందో చూడండి. ఒకసారి మిడిల్లో చూపిస్తున్నాను. ఈ విధంగా పీస్ నుండి ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోండి. మనం ఆయిల్లో ఎంత బాగా ఫ్రై చేస్తామో ఈ పీస్ mutton keema అనేది మనకి తింటూ ఉంటే అంత టేస్టీగా ఉంటుందండి. లేకపోతే స్మెల్ వచ్చేసి తినాలనిపించదు. సో ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే మనకి టేస్టీకి సరిపడా కారం కూడా యాడ్ చేస్తే సరిపోతుంది. నేను ఒక టేబుల్ స్పూన్ వరకే యాడ్ చేశాను ఇందులో కారం వచ్చేసి. సో ఈ విధంగా కారంని కూడా యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసేయండి. టోటల్ కారం అనేది కీమాకి పట్టేలాగా కలిపేసేయండి. ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ ఉంచేసేయండి, ఎందుకంటే కారం అనేది మాడిపోకుండా ఉంటుంది. 2 మినిట్స్ ఆఫ్టర్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. చూడండి, ఆయిల్ అనేది కూడా ఎంత చక్కగా కలిసిపోయిందో మనకి అందులో మనం వేసిన కారం కూడా చక్కగా కలిసిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం మటన్కి సరిపడా వాటర్ తీసేసుకోండి. మటన్ కుక్ అవ్వడానికి సరిపడా వాటర్ తీసేసుకోండి. మటన్ని బట్టి వాటర్ తీసేసుకుంటే సరిపోతుంది. నేను 2 గ్లాసెస్ వరకు వాటర్ యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ ఒక గ్లాస్ తీసేసుకొని ఒక్కసారి కలిపేసేసుకున్నానండి. అడుగు మాడకుండా చూసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకో గ్లాస్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసేసి ఒక్కసారి కలిపేసేయండి. కలిపేసేసి మంచిగా గ్యాస్ని హై ఫ్లేమ్లో ఉంచేసి మంచిగా మూత పెట్టేసేయండి. 5 మినిట్స్ ఆఫ్టర్ చూపిస్తున్నానండి మీకు. చూడండి, 5 మినిట్స్ ఆఫ్టర్ మనం వేసిన వాటర్లో mutton keema అనేది ఏ విధంగా కుక్ అవుతుందో మంచిగా కుక్ అవుతుంది కదా. సో మళ్ళీ ఒకసారి మూత పెట్టేసేయండి. హై ఫ్లేమ్లోనే ఉంచేసేయండి గ్యాస్ని. ఆఫ్టర్ మళ్ళీ 10 మినిట్స్కి ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. చూడండి, ఇంకా లైట్ లైట్గా వాటరే ఉన్నాయి. ఒకసారి కలిపేసేయండి మళ్ళీ. చూడండి, ఈ విధంగా కలిపేసిన తర్వాత ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నానండి. సో సాల్ట్ యాడ్ చేసిన తర్వాత హోల్ మిక్స్డ్ ధనియా పౌడర్ వచ్చేసి 1 టేబుల్ స్పూన్, పచ్చి ధనియా పౌడర్ వచ్చేసి 1 టేబుల్ స్పూన్ తీసేసుకున్నానండి. సో ఈ విధంగా మనం వేసిన సాల్ట్, ధనియా పౌడర్స్ అన్నీ ఒకసారి కర్రీకి పట్టేలాగా కలిపేసేయండి. కలిపేసేసి గ్యాస్ని హై ఫ్లేమ్లో ఉంచేసి మళ్ళీ ఒకసారి మూత పెట్టేసేయండి. మంచిగా మనం వేసిన ఆ ఫ్లేవర్స్ అన్నీ చక్కగా మటన్కి పట్టేలాగా ఉడికించేసేయండి. ఉడికించేసిన తర్వాత ఆఫ్టర్ 5 మినిట్స్ చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేయండి. కొత్తిమీర మెయిన్ ఈ కీమాకి కొత్తిమీరతోటే ఫ్లేవర్ వస్తుందండి. కొత్తిమీర యాడ్ చేయగానే స్మెల్ కూడా మంచిగా చక్కగా తెలుస్తుంది. సో కొత్తిమీర యాడ్ చేసేసి ఒక్కసారి కలిపేసేయండి. కలిపేసి మంచిగా మూత పెట్టేసేయండి. కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత 5 మినిట్స్కి చూపిస్తున్నాను. చూడండి, కర్రీ అనేది మనకి కొంచెం దగ్గరగా పడింది కదా. మనకి కాస్త గ్రేవీ గ్రేవీగా కావాలనుకుంటే గ్రేవీగా ఉంచుకోండి. మనకి గ్రేవీ వచ్చేసి లైట్ వాటర్లా ఉంది కదా అండి. సో ఇప్పుడు ఇందులో నేను పెరుగు యాడ్ చేస్తున్నానండి. పెరుగు వచ్చేసి వీడియోలో చూపిస్తున్న గరిట ఉంది కదా అండి. సో ఆ గరిటెతో నిండా తీసేసుకున్నాను. ఒకసారి చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా యాడ్ చేసేసుకొని మంచిగా పెరుగు చక్కగా కలిసేలాగా మటన్కి పట్టేలాగా మంచిగా కలిపేసేసుకోండి. ఇలా పెరుగు యాడ్ చేసిన తర్వాత మూత పెట్టకండి. మూత పెట్టేసేసరికి పెరుగులో ఉన్న వాటరు, మనం మూత పెట్టిన వాటర్ ఎక్కువ, వాటర్ క్వాంటిటీ అనేది ఎక్కువ అయిపోతుంది. సో మూత పెట్టకుండా గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఒక్కసారి ఆ పెరుగు అనేది టోటల్ ఇంకేలాగా ఒక 2 to 5 minutes వరకు ఉంచేసుకుంటే సరిపోతుందండి. ఆఫ్టర్ 5 మినిట్స్ చూపిస్తున్నాను చూడండి. లైట్గా ఆయిల్ అనేది మనకి ఏ విధంగా సైడ్స్ నుంచి ఏ విధంగా వస్తుందో చూడండి. గ్రేవీ అనేది కూడా మనకి కాస్త చిక్కపడింది. మూత పెట్టకండి, మూత పెట్టకుండా తీసేసుకున్నాను. ఇప్పుడు కలిపేసుకున్న తర్వాత ఆయిల్ కాస్త లైట్గా పైకి తేలింది కదండి. ఇప్పుడు మూత పెట్టేసండి. ఇప్పుడు మూత పెట్టేసి మంచిగా కుక్ అవ్వనివ్వండి. ఆ పెరుగు, మనం వేసిన కొత్తిమీర మంచిగా మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ తీసేసుకోండి. 5 మినిట్స్ ఆఫ్టర్ చూడండి, లైట్ లైట్గా మనకి సైడ్స్ అనేది ఏ విధంగా ఆయిల్ అనేది వస్తుందో. మనకి కాస్త గ్రేవీగా కావాలనుకుంటే ఇప్పుడు మనకి ఆఫ్ చేసేయచ్చు గ్యాస్ని. లేదు ఇంకాస్త మనకి ఫ్రై లాగా కావాలనుకుంటే ఇంకాస్త మనం వేసిన ఆ వాటరు పెరుగునైనా ఈ విధంగా ఇనికించుకుంటే సరిపోతుందండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.